అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఒక వింత పరిస్థితి ఉందండి. ఆ పార్టీలో అంతర్గతంగా ఇది ఒక పెద్ద సమస్య. ఖచ్చితంగా ఆ పార్టీ సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకోవాల్సిన సమస్య ఏమిటంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతుంది. సో ప్రభుత్వం మీద వ్యతిరేకత జనంలో కొన్ని వర్గాల్లో ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. రైతులకి గిట్టుబాటు ధర లేదు, యూరియా అందుబాటులో లేదు, అనేక పంటలు పండించిన రైతులకు గిట్టుబాటు ధర లేదు. కాబట్టి రైతులు ఆల్రెడీ ప్రభుత్వం మీద ఒకంత వ్యతిరేకతతో ఉన్నారు. అండ్ నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్స్ ఇవ్వలేదు, అండ్ నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు, అండ్ 20 లక్షల ఉద్యోగాలు కూడా ఏవో ఆన్ పేపర్ ఉన్నాయి తప్ప, 10 లక్షల కోట్ల పెట్టుబడులని 10 లక్షల ఉద్యోగాలు అన్న పేపర్ ఉన్నాయి తప్ప నిజంగా ఇప్పుడు వరకు సాకారం అవ్వలేదు. సో ఆ వర్గం, అలాగే అనేక వర్గాలు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అది ఇది కొంత వ్యతిరేకతతో ఉన్నారు. దీన్ని గ్రౌండ్ లెవెల్లో వైసీపీకి ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం వేరు, అది మరో పార్టీకి అనుకూలమైన ఓట్ బ్యాంక్గా మారడం వేరు. ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, కొన్ని వర్గాల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, పెరుగుతుంది. కానీ అది గ్రౌండ్ లెవెల్లో మౌత్ టాక్ వరకు ఆగిపోతుంది. ఆ మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి భిన్నమైన వర్గాలకు వెళ్ళి అది మరో పార్టీకి అనుకూలమైన ఓట్ బ్యాంక్గా మారాలి అంటే గ్రౌండ్ లెవెల్లో అవతల పార్టీ యాక్టివ్గా ఉండాలి, చురుగ్గా పనిచేయాలి. అది ప్రస్తుతం వైసీపీ చేయడం లేదు. గతంలో 2019లో ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా చేయలేదు అలా. అయితే టీడీపీకి వైసీపీకి ఒక తేడా ఉంది. తెలుగుదేశం పార్టీ ఏంటంటే 1982లో ఆవిర్భవించింది, ప్లస్ అప్పటి 40 ఏళ్ల చరిత్ర ఉంది, ప్లస్ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో బూత్ లెవెల్లో బలమైన వ్యవస్థ ఉంది. బూత్ లెవెల్ స్ట్రక్చర్ తెలుగుదేశం పార్టీకి చాలా బలంగా ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూత్ లెవెల్ స్ట్రక్చర్ లేదు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న స్ట్రక్చరే వైసీపీకి వచ్చింది. కాబట్టి ఎంతైనా అద్దె కొంపలో ఉన్నట్టే, అద్దె పార్టీలో ఉన్నట్టే ఉంటారు తప్ప నిజంగా ఇది మాది అని ఓన్ చేసుకునే వాళ్ళు అంతగా ఉండరు. ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారంటే ఎమోషన్తోనో, జగన్మోహన్ రెడ్డి గారంటే ఇష్టంతోనో, ఆ ఫ్యామిలీ మీద ఇష్టంతోనో ఉంటారే తప్ప ఎంతైనా మాకు సొంత ఇల్లు కాంగ్రెస్సే అని భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఆ party political structure, booth level structure మీద వైసీపీ నిర్మాణమైంది కాబట్టి. ఇక్కడ వైసీపీలో సమస్య ఏంటంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదటగా వైసీపీకి అనుకూలంగా మారే నియోజకవర్గాలు రిజర్వ్డ్ నియోజకవర్గాలు కదా. రాష్ట్ర వ్యాప్తంగా 36 రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎస్సీ రిజర్వ్డ్ 29, ఎస్టీ రిజర్వ్డ్ 7. మొత్తం ఈ 36 నియోజకవర్గాల్లో కూడా ఈజీగా అక్కడున్న సామాజిక సమీకరణాల ఆధారంగా అవి ఈజీగా వైసీపీకి అనుకూలంగా మారొచ్చు. ప్రభుత్వం మీద వ్యతిరేకత స్ప్రెడ్డింగ్ ఎక్కువ అవ్వచ్చు. అయితే అక్కడ యాక్టివ్ లీడర్షిప్ ఉండాలి. కానీ ఆశ్చర్యకరంగా ఇప్పుడు వైసీపీకి రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా మంచి సరైన లీడర్షిప్ లేదు, అంత యాక్టివ్ లీడర్స్ లేరు. ఉదాహరణకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే చింతలపూడి నియోజకవర్గం, అంతకుముందు ఎలీజా గారు ఎమ్మెల్యేగా పనిచేశారు.
చేశారు. ఆ తర్వాత ఆయనకి సీట్ అవ్వకుండా వేరే వాళ్ళకి సీట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన యాక్టివ్గా లేరు, ఈయన యాక్టివ్గా లేరు. నిజానికి అక్కడ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది, చింతలపూడిలో టీడీపీ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది. అలాగని వైసీపీకి ఏమైనా అనుకూలంగా మారుతుందంటే వాళ్ళు కూడా అంత యాక్టివ్ లీడర్షిప్ లేదనమాట. సేమ్ గోపాలపురం అంతే, కొవ్వూరు అంతే. అంటే రిజర్వ్ నియోజకవర్గాల్లో కొంత అవకాశం ఉన్నప్పటికీ వైసీపీ వాళ్ళు వాడుకోవట్లే. అయితే గోపాలపురంలో అక్కడ టీడీపీ మీద అంతగా వ్యతిరేకత లేదు, కానీ వైసీపీ లీడర్షిప్ కూడా అంత యాక్టివ్గా లేదు. అక్కడ కంప్లీట్గా వైసీపీ డల్ అయిపోయింది. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒకటి మనం చెప్పుకోవచ్చు, అక్కడ కూడా అదే పరిస్థితి. కొండపి నియోజకవర్గం మంత్రి స్వామి గారు స్ట్రాంగ్గా ఉన్నారు, అక్కడ టీడీపీ స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. వైసీపీకి చూస్తే కొన్ని మండలాల్లో కొన్ని ప్రాంతాల్లో బలమైన ఓటింగ్ ఉన్నప్పటికీ నియోజకవర్గ స్థాయిలో లీడ్ చేసే ఓటింగ్ నాయకత్వం లేదు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన సురేష్ గారు స్టిల్ ఇప్పటికీ నాకు ఆ నియోజకవర్గం వద్దు, నేను అక్కడ కంటెస్ట్ చేయను, నాకు సంబంధం లేదనే అంటున్నారు. సంతనూతలపాడులో సుధాకర్ బాబు గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, నాగార్జున గారు పోటీ చేసి ఓడిపోయారు. నాగార్జున గారు అప్పుడప్పుడు గెస్ట్ రోల్ ప్లే చేస్తున్నారు. అటు ఎర్రగొండపాలెం పర్వాలా, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం. అలాగే గుంటూరు జిల్లాలో అదే పరిస్థితి. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు చూసుకున్నా సరే, సో ఇక్కడ కూడా రిజర్వ్ నియోజకవర్గాల్లో అదే పరిస్థితి ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న, ఉదాహరణకు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు కానీ లేదా పూతలపట్టు కానీ, పూతలపట్టులో తెలుగుదేశం పార్టీలో కొంత వ్యతిరేకత వస్తుంది, కానీ వైసీపీ లీడర్షిప్ అంత యాక్టివ్గా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అదే పరిస్థితి. అంటే వైసీపీకి ఈజీగా లేవగలిగే ప్రాంతాల్లో వాళ్ళు స్టిల్ ఒక లీడర్షిప్ని డెవలప్ చేసుకోలేకపోయారు. అలాగే రాయలసీమ ప్రాంతంలో చూసుకున్నా సరే, రాయలసీమ జిల్లాల్లో వాళ్ళు అంటే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ తర్వాత ఎక్కువగా వాళ్ళు ఈజీగా కాస్త బలోపేతమయ్యేది, ఈజీగా పార్టీ యాక్టివ్ అయ్యే ప్లేస్లు రాయలసీమ జిల్లాలు. అటు కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురంతో సహా పశ్చిమ ప్రకాశం కావచ్చు, పల్నాడు జిల్లా ప్రాంతాలు కావచ్చు, అక్కడ కూడా లీడర్షిప్ అంత యాక్టివ్గా లేదు. ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా ఎక్కడో గెస్ట్ రోల్ ప్లే చేస్తున్నారు తప్ప లేరనమాట. సో ఈ సమస్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతోంది. దాదాపుగా 40 నియోజకవర్గాల్లో అవకాశం ఉన్నా సరే మౌత్ టాక్ పార్టీకి కూటమికి వ్యతిరేకంగా స్ప్రెడ్ అవుతున్నా సరే దాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడంలో కొంత వెనకబడుతున్నారనమాట. ఇప్పుడు రేపో మాపో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక ఎన్నికల్లో కూడా కంటెస్ట్ చేస్తారో లేదో తెలియదు, వైసీపీ చేసే ఉద్దేశంలో అయితే లేరు. కాకపోతే కార్యకర్తలకు అయితే కంటెస్ట్ చేయాలని ఉంది, కానీ పార్టీకి మాత్రం అంత ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ కేసులు పెడతారు, ఇబ్బంది, డబ్బులు ఖర్చు అయిపోతాయని. సో ఇప్పుడు ఈ వింత పరిస్థితి కారణంగా అసలు ప్రభుత్వం మీద వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకోలేకపోతున్నామే అనే పరిస్థితిలో పార్టీ పెద్దలు ఉన్నారన్నమాట. Thank you.